తేనెకన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనెకన్న మధురం రా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తెలుగు గడ్డ పోతుగడ్డ ఎంత పచ్చనా, మా తెలుగు గుండెల్లో స్నేహం ఎంత వెచ్చనా. తెలుగు గడ్డ పోతుగడ్డ ఎంత పచ్చనా, మా తెలుగు గుండెలో స్నేహం ఎంత వెచ్చనా. మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లనా, మన తరతరాల కథలు పాడు గుండె చెల్లునా. మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లనా, మన తరతరాల కథలు పాడు గుండె చెల్లునా. పాటుపడిన వాళ్ళకే లోటు లేదని చాటి చెప్పు తల్లి కదా తెలుగు తల్లి. పాటుపడిన వాళ్ళకే లోటు లేదని చాటి చెప్పు తల్లి కదా తెలుగు తల్లి. లలిత కళలు సంగీతం సాహిత్యం తెలుగు తల్లి జీవితాన దినకృత్యాలు. లలిత కళలు సంగీతం సాహిత్యం తెలుగు తల్లి జీవితాన దినకృత్యాలు దినకృత్యాలు. గత చరిత్ర ఘన చరిత్ర ఎంత ఖ్యాతి, గత చరిత్ర ఘన చరిత్ర ఎంత ఖ్యాతి. గర్వించదగ్గ జాతి మన తెలుగు జాతి, గర్వించదగ్గ జాతి మన తెలుగు జాతి. అయినా గతం కన్న భవిష్యత్తు ఆశాజనకం, ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం. అయినా గతం కన్న భవిష్యత్తు ఆశాజనకం, ఆ ఆ భావి కొరకు ధరించాలి దీక్షా తిలకం.